క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. నీ దేవుడనైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు ఏం సెలవిస్తూ ఉన్నాడు అంటే, భయపడకుడి, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పేస్తున్నాడు. భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకుంటున్నాను అంటూ ఉన్నాడు. కాబట్టి అంటే దేవుడు భయపడకండి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. నీకు ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా సరే నీవు భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్తూ ఉన్నాడు. అయితే దేవుడు మనకు సహాయం చేయాలి అంటే మనము మూడు విషయాలను జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటి ఆ మూడు విషయాలు అంటే, కీర్తనకారుడు అంటూ ఉన్నాడు. 115వ కీర్తన 11వ వచనం చదువుదాం. యెహోవా యందు భయభక్తులు గలవారలారా, యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము కేడెము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఏం చేయాలి అంటే యెహోవా యందు నమ్మిక ఉంచాలి. దేవుడు నాకు సహాయం చేస్తాడు కాబట్టి నేను భయపడను అని చెప్పేసి నీవు ఎప్పుడైతే నమ్మిక ఉంచుతావో అప్పుడు నీ హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు నీ హృదయంలో నీవు దేవుని యొద్ద ఆయన నాకు సహాయం చేస్తాడు అని చెప్పేసి నీవు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ హృదయాన్ని చూసినటువంటి దేవుడు నీకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఆకాశ వాహనుడై వస్తాను అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి. రెండవదిగా చూస్తే మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనం నుంచి చదువుకుందాం. వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకుని తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లలను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు నీకు అప్పగించుతునని మొక్కుబడి చేసుకునెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవునికి మొరపెట్టుకొనుచున్నది హన్నా. కాబట్టి మనకు దేవుడు సహాయం చేయాలి అంటే మనము దేవునికి మొరపెట్టాలి. ఇప్పుడు హన్నా వచ్చేసి దేవుని మందిరానికి వెళ్ళి ఎంతగా దేవుని దగ్గర మొరపెట్టుకుందో మనం చూస్తూ ఉన్నాం. ఆమె ఏమి అడిగిందంటే, నాకు మగపిల్లను దయచేసిన ఎడల అని చెప్పేసి దేవునికి మొరపెట్టుకుంటూ ఉంది. అయితే ఆమె హృదయాన్ని చూసినటువంటి దేవుడు, ఆమె బాధను చూసినటువంటి దేవుడు, ఆమె దేవునికి మొరపెట్టడం వలన దేవుడు ఆమె ఏదైతే అడిగి ఉన్నదో ఖచ్చితంగా ఆ యొక్క దానినే అనుగ్రహించాడు. మగపిల్లను దయచేయమని అడిగింది హన్నా. అయితే దేవుడు మగపిల్లనే దయచేశాడు. కాబట్టి దేవునికి ఎవరైతే మొరపెడతారో ఆయన సహాయం చేయటానికి ముందుగానే వస్తాడు. రెండవదిగా మనం ఏం చేయాలంటే దేవునికి మొరపెట్టాలి. హన్నా దేవునికి మొరపెట్టింది కాబట్టి దేవుని యొక్క సహాయము ఆమె తీసుకుంది. దేవుడు ఆమెకు సహాయం చేశాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు సహాయం చేయాలంటే మనము దేవుని యందు నమ్మకం ఉంచాలి, తర్వాత దేవునికి మొరపెట్టాలి. మూడవదిగా చూద్దాము, 33వ కీర్తన 33వ కీర్తన 21వ వచనంలో, మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు. మనం ఏం చేయాలి అంటే ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండాలి. దేవుడు నాకు సహాయం చేస్తాడు, ప్రభువు నాకు సహాయం చేస్తాడు, కాబట్టి నేను భయపడాల్సినటువంటి పని లేదు, నేను ఇబ్బంది పడాల్సినటువంటి పని అంతకన్నా కూడా లేదు. కాబట్టి దేవుడు నాకు సహాయం చేస్తాడని నీవు కనిపెట్టుకుని ఉండాలి. మొదటగా నువ్వు దేవుని నమ్మాలి, తర్వాత దేవునికి మొరపెట్టాలి. మూడవదిగా ఆయన ఇస్తాడు, నాకు చేస్తాడు సహాయము అని చెప్పేసి నువ్వు కనిపెట్టుకుని ఉండాలి, ఎదురు చూడాలి. మనము ఏదైనా వస్తువు కావాలి అన్నప్పుడు అది తెచ్చుకునేంత వరకు కూడా కనిపెట్టుకుని ఎదురు చూస్తూ ఉంటాము. అలాగే మనము కూడా దేవుని సహాయము వస్తుంది అని చెప్పేసి మనము నమ్మకంతో కనిపెట్టుకుని ఉండాలి, ఆయన కోసం ఎదురు చూసేవారిగా ఉండాలి. ఈ మూడు విషయాలు నువ్వు గమనించినట్లయితే దేవుడు నీకు సహాయం చేయటానికి ఆయన ఎల్లప్పుడూ కూడా ముందుకు వస్తాడని నేను మీ అందరికి ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి భయపడకము, నేను నీకు సహాయం చేస్తానని చెప్తూ ఉన్నావు. దేవా, ప్రతి ఒక్క విషయంలో నీ సహాయాన్ని కోరేటువంటి బిడ్డలుగా మమ్మల్ని అందరినీ వాడుకొనుమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.